నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో బుధవారం కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ముందస్తుగా నిర్వహించారు. ఈ సందర్భంగా కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ, పాఠశాల విద్యలో కరీంనగర్ జిల్లాను రాష్ట్రంలో ఆదర్శంగా నిలపాలని పేర్కొన్నారు. విద్యారంగంలో ఉపాధ్యాయుల సేవలు వెలకట్టలేనివని, విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని ఆమె కోరారు. జిల్లా కేంద్రంలోని ఉత్తమ ఉపాధ్యాయులను పురస్కరించుకొని అవార్డులతో సత్కరించారు. కార్యక్రమంలో జిల్లా collector Pamela Satpathy, additional collector Ashwini Tanaji Wakade, DEO Chaitanya Jain మరియు విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
స్ఫూర్తిగా నిలుస్తున్నారు. కేవలం మేడం విద్యాశాఖ మీదనే అందుబాటులో ఉండాలని, అది మన గవర్నమెంట్ స్కూళ్ళలోనే సాధ్యమవుతున్న పిల్లలందరూ కూడా ఆర్థిక స్తోమత లేని పేద విద్యార్థులు మాత్రమే జ్ఞానవంతులను చేయడమే మన బాధ్యత. ఎందుకంటే గురు బ్రహ్మ గురు బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే.
శ్రీమన్మంగళధారణం శ్రీమన్ శ్రిత జగత్ వాంఛావళి పూర్యానాభరణం కళా వితరణం ప్రాణం మహాకవిమన పంకే
ఈ కార్యక్రమం అద్భుతమైనటువంటి రీతిలో ముందుకు వెళ్ళాలని చెప్పి గట్టిగా ఒకసారి చప్పట్లు. సీనియర్ ఉపాధ్యాయుల్ని సత్కరించుకున్న తర్వాత వెళ్దాం. ఈ వరుస.
మీ అందరికీ చాలా ముందుగానే మనం ఎన్షియింగ్ టీచర్స్ డేకి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. అండ్ పెద్ద లాంగ్ స్పీచెస్ ఏమి ఉండవండి. As madam is also here. Madam ఎంత కమిటెడ్గా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారనేది మనందరికీ తెలుసు. అండ్ ఇది మళ్ళీ ఒకసారి నా దృష్టిలో ఏంటంటే, ఏ సందర్భమైనా కూడా, ఏది అకేషన్ వచ్చినా కూడా, నేను పర్సనల్గా కానీ నేనున్న జిల్లాలో టీచర్స్ కానీ ఒక సందర్భం వచ్చిందంటే అది మళ్ళీ ఒకసారి మనం అందరం రెట్రోస్పెక్ట్ చేసుకోవాలి, ఏం చేస్తున్నాం అనేది, ఏం చెయ్యబోతున్నాం అనేది కూడా ఆలోచించుకోవాలి. It's a time for rededication.
అవునా కాదా? మీరందరూ కూడా ఒక్కసారి ఒక అష్యూరెన్స్ లాగా అందరు కూడా క్లాప్స్ ఇవ్వండి మొత్తం సభకంతా కూడా. Thank you very much. Thank you. It's a time for rededication. A occasion అయినా ఏదైనా ఉపాధ్యాయులంతా నిజంగా కూడా ఫీల్డ్లో చాలా కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు, చాలా కమిటెడ్గా పనిచేసే వాళ్ళు ఉన్నారు. తమ వాళ్ళ స్వంతంగా డబ్బులు ఖర్చు పెట్టి పనిచేసే టీచర్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా తల వంచి ఒకసారి నమస్కారం చేస్తున్నాను. ఇది ఆ సందర్భం. ఇది ఈ టీచర్స్ ఉపాధ్యాయ దినోత్సవం మనం అవార్డ్స్ ప్రకటించుకున్నప్పుడు ఇది ఆ సందర్భం. I really congratulate you all. I bow my head. అలాంటి టీచర్స్ అందరికి కూడా మీరందరూ కూడా ఇంకొక తరానికి ఇన్స్పిరేషన్ అండి. మీ స్కూళ్ళల్లో ఉన్న పిల్లలందరికీ కూడా మీరందరూ ఇన్స్పిరేషన్. అలాగే we are very fortunate that ఇంత కైండ్ కలెక్టర్ గారు ఉన్నారు. ప్రతిది కూడా స్కూల్ ఎడ్యుకేషన్ గురించి ఆలోచించి ప్రతి చిన్న విషయం మైక్రో టు మ్యాక్రో లెవెల్ ప్రతిదీ కూడా ఆలోచించి వారు ఇలా చేయాలి అలా చేయాలి, even for the sake of ఎవరన్నా శాలరీస్ ఉన్నా కూడా వారు ప్రత్యేకంగా దాన్ని ఒక సబ్జెక్ట్గా తీసుకొని మనకు అందించి స్కూళ్ళు బాగా నడవాలి, పిల్లలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందాలి. ఇది వారి లైన్స్లో కూడా మనం ఇదంతా దృష్టిలో పెట్టుకొని యాజ్ ఎ న్యూ డిఈఓ నేను కూడా మిమ్మల్ని అందరినీ అపీల్ చేస్తున్నాను దట్ మంచి సందర్భం ప్రతిరోజు at the end of the day ఒకసారి మనం ఆలోచించుకొని మన చేతిలో ఉన్న పిల్లలకి మనం ఏం చేయగలిగాం అని ఆలోచించుకొని ఆ సాటిస్ఫాక్షన్తో పడుకోగలిగితే ఇంకా అంతకంటే best teacher or best person ఇంకెవరు ఉండరండి. Thank you very much madam for this given opportunity. మీరు మళ్ళీ కూడా మేము ఈ వేదిక నుంచి కూడా మా టీచర్స్ అవార్డ్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళందరూ, ఇక్కడ లేని వాళ్ళందరం కూడా we will once again rededicate and reconcile our issues also. బాగా పనిచేసి మంచి పేరు తెస్తామని ఐ మీకు ప్రామిస్ చేస్తున్నాం madam. Thank you very much for this given opportunity. మరొకసారి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
Gazetted headmaster, but still he is taking the classes for primary students at Government High School Ramnagar. Swachh Bharat చేస్తున్నాడు and he is ready to work for Ullas. ఉల్లాస్గా నేను వాలంటీర్ చేస్తాను ముందుకు వచ్చాడు. Venkateshwar sir, retired drawing master, ఇప్పటికి కూడా చేసి ఇవ్వడం జరిగింది. వీళ్ళిద్దరిని మనం మొదలు సన్మానం చేసుకున్న తర్వాత మన రెగ్యులర్ టీచర్స్ సన్మానం ఉంటుంది.
హెచ్ఎం బురుగుపల్లి గంగాధర మండలంలో పనిచేస్తూ ఉన్నారు. అనంతరం రామయ్య గారు. మొబైల్స్ ఎవరు కూడా తీసుకొని రావద్దండి ప్లీజ్. తర్వాత శ్రీనివాస్ జిఎం గారు, వారి పాఠశాలను కూడా కలెక్టర్ గారు సందర్శించడం జరిగింది. కె వెంకటేశ్వర్లు గారు స్కూల్ అసిస్టెంట్, సింగాపూర్లో పనిచేస్తూ ఉన్నారు, హుజురాబాద్ మండలం. కె వెంకటేశ్వర్లు గారు. అనంతరం గంగారాం గారు, తర్వాత తంగళ్లపల్లి సత్యనారాయణ గారు. తంగళ్లపల్లి సత్యనారాయణ గారు మంచి డ్రామాలు, నాటికలు పిల్లలతోని వేయిస్తూ ఉంటారు. శ్రీధర్ గారు ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నారు, జెడ్పిహెచ్ఎస్ రుక్మాపూర్లో స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్గా. తర్వాత ఇంతకుముందు మేడం చెప్పినటువంటి పాఠశాల చల్లూరు నుంచి లో పనిచేస్తూ ఉన్నారు. హెచ్ఎస్ చల్లూరులో పనిచేస్తున్నారు సవిత గారు. వసుంధర గారు జెడ్పిహెచ్ఎస్ జంగపల్లిలో పనిచేస్తున్నారు. వినయధర్ రాజు గారు, బీరవల్లి వేణుమాధవ్ గారు ఎస్ఏ ఇంగ్లీష్. మధు కుమార్ గారు SA maths, government high school Karkhanagadda, Karimnagar.
Elagandal. సత్కారాన్ని పొందుతున్నారు. బాలాజీ లకావత్ గారు పీజీటీ టీజీఎంఎస్ తిమ్మాపూర్ సత్కారాన్ని పొందుతున్నారు. తర్వాత రాగుల శ్రీనివాస్ గారు పీజీటీ మ్యాథమెటిక్స్ టీజీఎంఎస్ రామడుగు. రాగుల శ్రీనివాస్ గారు. ముక్తి ప్రసాద్ వి ముక్తి ప్రసాద్ గారు పీజీటీ మ్యాథ్స్ టీజీఎంఎస్ ముల్కనూర్ ప్రధాన ఉపాధ్యాయురాలు జీపీఎస్ కిసాన్ నగర్ కరీంనగర్ గారు. తర్వాత ఆర్ రవీందర్ గారు ఎల్ఎఫ్ఎల్ ప్రధాన ఉపాధ్యాయులు పదండి మండల్.
తర్వాత టి జానకీదేవి గారు, ఎల్ఎఫ్ఎల్ ప్రధాన ఉపాధ్యాయురాలు, ఎంపీపీఎస్ దుర్షేడ్, కరీంనగర్ రూరల్. తర్వాత చిట్టి లక్ష్మారెడ్డి గారు, ఎల్ఎఫ్ఎల్ ప్రధాన ఉపాధ్యాయుడు గారు, ఎల్ఎఫ్ఎల్ ప్రధాన ఉపాధ్యాయులు, ఎంపీపీఎస్ బొమ్మకల్, సైదాపూర్ మండలం. తర్వాత యాలం కృష్ణవేణి గారు, ఎల్ఎఫ్ఎల్ ప్రధాన ఉపాధ్యాయులు, ఎంపీపీఎస్ ఘర్షకుర్తి, గంగాధర మండలం. తర్వాత గూట్ల మధుసూదన్ గారు, టీజీటీ టీజీఎంఎస్ రుక్మాపూర్, చొప్పదండి గారు, ఏజీటీ ఎంపీయూపీఎస్ హిమ్మత్ నగర్, వీణవంక. తర్వాత రంగోలి శ్రీనివాస్ గారు, ఏజీటీ ఎంపీపీఎస్ రుద్రారం, రామడుగు మండల్. తర్వాత పప్పుల శారద గారు, ఏజీటీ ఎంపీపీఎస్ పేట రాగంపేట. అరిగల శ్రీనివాస్ గారు, ఏజీటీ ఎంపీపీఎస్ ధర్మరాజుపల్లి, హుజురాబాద్ మండల్. తర్వాత బొద్దు సంధ్య గారు, ఎంపీయూపీఎస్ సత్కారాన్ని పొందుతున్నారు. వారికి శుభాకాంక్షలు. గంగాధర మండలం. యథాస్థానంలో కూర్చో.
When he was in the fifth standard, he had one teacher, Shiva Subramanian, and he was taking one class on how birds fly. So there, all the students were in fifth class, so he was teaching them basic of flying, then how the wing and with the direction of wind, how they change the momentum and lift regarding all aspects of flying. But as the students were in the fifth standard, they could not understand the concept. So what did the teacher do? He took all the students to the beach and he showed them the practical example of how the bird flies. And in that day, Dr. APJ Abdul Kalam, he got so much curious about the science of flying. He decided that he will go in the field of rockets and science, and thus we got our great APJ Abdul Kalam for us. So my moral of the story is, such a small example, such a small lesson from one good teacher impacted his life and which helped our nation's development. Today, in our country, we celebrate this Teachers' Day on the birth anniversary of Dr. Sarvepalli Radhakrishnan. Though we celebrated on the 5th September, we are celebrating today. So he was a great professor, politician, great leader, And he had contributed in education development of India. He had participated in various commission. So one day, few of the students and few of his followers went to him and asked him like they want to celebrate his birthday. But that day he told them like he didn't want to celebrate his birthday, but his birthday should be remembered as Teacher's Day. That's what he didn't recognize himself as a president. He didn't recognize himself as a great politician, but he wanted him to remember as a great teacher, and thus we are celebrating his birthday. This day we have to honor his contribution in the field of education, and also we are dedicating this day to all the teachers in our state, in our district, throughout the country, who are making immense sacrifice for the development of our student, for development of our country. So once again, happy Teachers' Day to all. And with this, I would like to thank our collector madam also. She is daily she is focusing on the education. Those who are out of the school education, like the illiterate, plus those who have not completed their 10th and 12th standard, she is continuously pursuing for this enrollment of these students in under the Ullas scheme, under the TOSS scheme, also under various schemes of for development of our student. She is focusing tremendously. She is putting her hard work. That's why I want to thank you, madam, and also I want to congratulate you, madam. Like despite like being a collector, but she is fully dedicated for the development of her education in our district. With this, we all know that today is the era of competition, and today our students are facing lot of pressure to get the job, to like they are sometimes they are in the trouble, sometimes they are facing some abuse, or they are facing some cyber related issues, or some kind of they are not able to tell to their parents. But as a teachers are our second parents, we call teachers our second mother. So that's why it is your responsibility, it is our responsibility to work for the holistic development of a child. And in the end, I want to say, dear teachers, your classroom may have four walls, but your